శ్రీమాత్రే నమః. జయ జయ శంకర హర హర శంకర. జ్యేష్ఠమాసం 2025 జూన్ నెల ధనస్సు రాశి మాస ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహగతులన్నీ కూడా అత్యంత అనుకూలమైనటువంటి ఒక స్థితిని సూచిస్తూ ఉన్నాయి. గ్రహస్థితులు ముఖ్యంగా రాహుకేతువుల యొక్క ప్రభావము, బృహస్పతి గ్రహ ప్రభావము మార్పు చెందింది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక నిత్య జీవితంలో తిరుగులేదు అన్న స్థాయిలో అనేక రకాలుగా మరి ఈ మధ్యకాలంలో రాశి ఫలితాల్లో వింటూ ఉన్నాం. కానీ భక్తుల నుండి మాకు ఆశించినటువంటి యొక్క ఫలితాలు రావటం లేదు. గ్రహాలు మారినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. ఆ తేదీ మారేంత వరకు కూడా ఎదురు చూస్తూ ఉన్నాము. గురుగ్రహ మార్పు వచ్చింది అంటే ఆ మార్పు ఏ డేట్ వస్తుందో అని 2-3 నెలల నుండి కూడా ఎదురు చూసి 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 ఆ డేటు మారిన తర్వాత ఎప్పుడు ఏ నిమిషం ఏ క్షణమైనా ఒక మంచి వార్త వింటామేమో అని ఆశతో 1000 కళ్ళతో కాదు కోటి కళ్ళతో ఎదురు చూసినటువంటి వాళ్ళకి నిరాశ నిస్పృహల మధ్యలో ఈ ధనస్సు రాశి వారు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఒకవేళ నా జాతకమే అలా ఉందా, లేదా అందరి జాతకాలు అలానే ఉన్నాయా ఏమిటి అనేటువంటిది ఎవరికి వాళ్ళు అన్ని రాసుల యొక్క ఫలితాలు గమనిస్తూ ఎవరు చెప్పినప్పటికీ కూడా అద్భుతంగా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది అంటూనే, ఒకవేళ మీకు గ్రహస్థితి బాగోలేకపోతే దానికి ప్రధానమైన కారణం మీ వ్యక్తిగతమైనటువంటి ఒక జీవితంలో చేసేటువంటి ఒక పనుల వల్ల, మీ ఆలోచనల వల్ల, మీ యొక్క నడవడిక వల్ల అనేటువంటిది చెబుతూ, మరొక పక్క ఒకవేళ జన్మజాతకంలో ఏమైనా గ్రహాలు బలంగా లేకపోతే కూడా ఫలితాలు సరిగా లేవు అనేటువంటి ఒక అంశాన్ని మరి చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఒకరోజు బాగుంది, ఒకరోజు బాగోలేదని కాదు కదా. వీళ్ళకి గత 2013-14 నుండి మొదలుకొని అసలు ఇప్పటి వరకు వాళ్ళు ఆశించినటువంటి ఒక ఫలితాలు రావడం లేదు. జీవితం గడుస్తుంది అంటే గడుస్తుంది అంతవరకే. మరి ఈ మధ్యకాలంలో ఎన్ని గ్రహాలు మారలేదు, ఎన్ని స్థితిగతులు మారలేదు, ఎందుకు ఈ విధమైనటువంటి ఒక పరిస్థితి ఉంది అనే ఒక చిత్ర విచిత్రమైనటువంటి ఒక పరిస్థితులు మరి ధనుస్సు రాశి జీవితంలో గందరగోళ పరిస్థితులు, కుటుంబానికి, జీవితానికి ఒక రకమైనటువంటి ఒక న్యాయం చేయలేనటువంటి ఒక స్థితిలో ఉన్నామా, ఎప్పటికీ ఇలానే ఉంటామా అనే ఒక నిరాశ, ధైర్యం కోల్పోవటము, ఇక సాధించలేమనేటువంటి ఒక పరిస్థితులు. అయితే మొత్తం మీద అసలు వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే, ఈ గ్రహస్థితులన్నీ ఒక భాగమైతే ప్రస్తుతం గ్రహాలు అనుకూల స్థితిలో ఉన్నప్పటికీ కాలసర్పదోషం అనేటువంటిది ఉన్నందువల్ల మీకు రావలసినటువంటి ఒక ఫలితం సరైన టైంలో రాలేకపోవడానికి ప్రధాన కారణం గ్రహాలన్నీ కూడా రాహుకేతుల మధ్యలో ఉండటం. అందువల్ల గ్రహస్థితులు ఆయా స్థానాల్లో అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉన్నప్పటికీ ఇప్పుడు కేవలం ఇక మిగిలిన గ్రహాలు మనకు సపోర్ట్ చేస్తాయని నేను చెప్పను, కానీ రాహుకేతువుల యొక్క మార్పు ఏ గ్రహాలైతే ఇంతవరకు ఇబ్బంది పెడుతూ వచ్చాయో ఆ గ్రహాల మధ్యలోనే మిగతా గ్రహాలన్నీ ఉండటము, అందువల్ల మనము రాహుకేతువుకు సంబంధించిన అధిదేవతలు, ప్రత్యధి దేవతలకు సంబంధించినటువంటి యొక్క దుర్గా, లక్ష్మీ గణపతి, గురుబలం పెంచుకోవడానికి విశేషంగా జగద్గురువుల యొక్క దర్శనం, ఒక ధార్మికమైన కార్యక్రమాలు చేయటం, వీటి ద్వారా ముఖ్యంగా రోజు కనీసంలో కనీసం 4444 పర్యాయాలు లక్ష్మీ గణపతి మూలమంత్రాన్ని ప్రతిరోజు మీరు జపం చేస్తూ గడిపినట్లయితే మీరు జపం మొదలుపెట్టిన మొదటి రోజు దగ్గర నుండే మార్పు చూస్తారు. ఆ విధంగా మూలమంత్ర అనుష్ఠానము దీక్ష ద్వారా తీసుకొని ఒక ఇవాళ ఉపదేశ కార్యక్రమం అనేటువంటిది ఏదో ఫోన్లో చెప్పేటువంటి ఒక ప్రయత్నం కాకుండా ప్రత్యక్షంగా గురుముఖంగా తీసుకొని చక్కగా మీరు ఆ యొక్క అనుష్ఠానాన్ని చేయండి. తద్వారా మీకున్నటువంటి యొక్క ఈ గ్రహస్థితులు ఉపాసనా బలంతో కేవలం ఇప్పుడే కాకుండా ఎప్పటికీ కూడా ఎలాంటి గ్రహ దోషాలు ఆ లక్ష్మీ గణపతి అనుష్ఠానం వల్ల ఏవో శక్తివంతమైనటువంటి ఒక విపరీతమైనటువంటి ఒక ఉగ్రదేవతల ఉపాసన వల్లనే సమస్యలు పరిష్కారం అవుతాయనేటువంటిది అది గురువులు నిర్ణయిస్తారు, వారి జాతకంలో అది అవసరమా అని. అంత ఉపదేశాలు తీసుకుని వాటిని పోషణ చేయలేని పక్షంలో ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఎవరికైనా తీవ్ర దేవతల యొక్క ఆ అవసరం ఉందా లేదా అనేటువంటిది మనం ధార్మికంగా ఆలోచన చేసి జాతకాలు ఇవన్నీ కూడా పరిశీలన చేసినా చేయకపోయినా సమస్యను అనుసరించి ఉపదేశం అవసరమా కాదా అని కూడా చూసి ఆ వ్యక్తికున్న సమస్య ఏంటనేటువంటి దానిపైనే లక్ష్యాన్ని కేంద్రీకృతం చేసి ఇప్పుడు మనం ఈ యొక్క సంవత్సరం 2025 మొన్న 27వ తేదీ నుండి మే నెల 27వ తేదీ నుండి వారాహి సహితముగా దశమహావిద్యా మహాయాగాన్ని మరి కాశీక్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అష్టాదశ శక్తిపీఠాల్లో ఆయా క్షేత్రాలలో ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ప్రదేశంలో శక్తి ఉంటుంది. ఆ వాటిని నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు 2006వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు అనేక యజ్ఞయాగాది క్రతువులు, ఆలయాల నిర్మాణము సంకల్పాలు చేస్తూ లోకహితార్థమై కోటి మోదక యాగము, లక్ష మోదక యాగము, రాజశ్యామల దశ మహావిద్యా యాగాలు ఇవన్నీ కూడా సహస్రాధికము పైన సంకల్పం చేసి చక్కగా దిగ్విజయముగా పూర్తి చేసి ఇప్పుడు స్వర్ణాలయ నిర్మాణము 90 ఎకరాల విస్తీర్ణములో మొత్తం 16 దేవాలయాల నిర్మాణము. కలిపురుషుడి యొక్క ప్రభావము కలియుగం పైన కాలసర్పదోషాలు ఇతరత్ర ఏవైనా అంశాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా తొలగిపోవటానికి ప్రకృతి మొత్తం కూడా ఎప్పుడు ఎలాంటి వైపరీత్యాలు రాకుండా ఉండడానికి, సకల జీవకోటికి రక్షణకు రాజశ్యామల సహితముగా వారాహి వనదుర్గ సహితముగా దశమహావిద్య మరి దేవాలయ నిర్మాణము అస్మద్ గురువరేణ్యుల యొక్క కృపా కటాక్ష వీక్షణముల ద్వారా సంకల్పం చేశాం. ఈ కార్యక్రమం మొత్తం సంపూర్ణమవ్వడానికి మరి ఒక్క మంత్రబలం. అందుకే మీ అందరికి కూడా చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే, ఆర్థిక బలము అండబలము ఈ రెండు ఉన్నప్పటికీ దైవ బలం లేకపోతే ఏమీ చేయలేం. దైవ బలం ఉంటే కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకం. మనకు ఉండబడేటువంటి ఒక పాతకాలని కూడా కేవలం ఆ జపబలం, తపోబలం ఇవన్నీ కూడా ఋషులు మనకు అందించారు గురువుల ద్వారా. కాబట్టి అవన్నీ కూడా లభించాలి అంటే మనము ఇప్పటికిప్పుడు ఉపదేశం తీసుకొని ఇప్పటికిప్పుడు సాధన చేస్తే మరి ఆ కొన్ని తొందరగా అతిశీఘ్రంగా ఫలితాలను ఇస్తాయి, మరికొన్ని ఆలస్యంగా ఫలితాలు వస్తాయి. కాబట్టి మనం చేయవలసినటువంటి ఒక కార్యక్రమం ఏమంటే, ధార్మికంగా ఇలా స్వర్ణ దేవాలయ నిర్మాణం అంటే శ్రీకృష్ణదేవరాయల నాటి కాలంలో దక్షిణ భారతదేశంలోనూ ఇతరత్ర మన తెలంగాణ ప్రాంతంలో కానీ కాకతీయుల నాటివి, అట్లనే భద్రాద్రి శ్రీరామచంద్రమూర్తి ఆలయము, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. కానీ మన జనరేషన్లో పూర్వీకులు అది చేశారు ఇది చేశారని చెప్పడమే సరిపోతుంది. మనము ఈ కాలంలో మనకు ఊహ తెలిసిన తర్వాత మనం కొత్తగా ఏదైనా చరిత్రకు అందించామా, మన ఆస్తుల్ని కూడబెట్టుకోవడము, మనకు సంబంధించినటువంటి ఒక మన ప్రాంతంలో ఒక కమిటీలు వేసుకోవటము, ఆ మన ఆధ్యాత్మికమైన వైభవాన్ని పెంపొందింప చేసుకోవటము, ఆ విధంగా చేస్తున్నాం. కానీ దేశ విదేశాల్లో ఉండబడేటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వీక్షణ చేసే విధంగా ఒక ఆధ్యాత్మికమైన కేంద్రాన్ని, దశమహావిద్యా దేవతలకు సంబంధించినటువంటి ఒక దేవాలయాన్ని మరి 90 ఎకరాల విస్తీర్ణంలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక వైభవాన్ని, మరి 90 ఎకరాలు 90 ఎకరాలు అని అంటూ ఉన్నారు గురువుగారు. దాని యొక్క విశేషం ఏంటంటే రాబోయేటువంటి కాలంలో ఒక మానసిక ప్రశాంతతని ప్రతి వాళ్ళు కూడా ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ప్రశాంతమైన వాతావరణాన్ని కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఈ ఆలయంలోకి వచ్చినప్పుడు శ్రీచక్రాకారంలో దేవాలయ నిర్మాణం ఉంటుంది. అమ్మవారు రాజశ్యామల అమ్మవారు జ్ఞానప్రదాయిని, గురుమండల రూపిణి. ఒక వ్యక్తి జీవితంలో అనేక రకాలైనటువంటి ఒక వాళ్ళ జీవితంలో ఉండబడేటువంటి ఒక ఎటువంటి గ్రహస్థితులైనా ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం చేయగలిగేటువంటి ఒక శక్తి సామర్థ్యాలు ఆ ఆలయంలో నిరంతరము కూడా కంచి కామకోటి పీఠ సాంప్రదాయంలో ఉండేటువంటి ఒక ఉపాసనా పరుల ద్వారా నిరంతరము సాధన చేసి ఒక మంత్రాన్ని యంత్రంలో నిక్షిప్తం చేస్తూ ఆ మంత్రశక్తి మొత్తాన్ని కూడా ఆ యంత్రాన్ని ఒక సువర్ణ ఆలయంలో ప్రతిష్ఠ చేయటం ద్వారా భక్తులు అక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాన్ని దర్శిస్తే చాలు, వాళ్ళకు ఉండబడేటువంటి ఒక సకల సమస్యలు పరిష్కారం అవ్వాలంటే, ఒక దేవాలయం అభివృద్ధి రావాలన్నా, ఒక భక్తుడి యొక్క కోరికలు నెరవేరాలన్నా కూడా అక్కడ నిత్య నైమిత్తిక కర్మలు ఏవైతే ఉన్నాయో చేసేటువంటి ఆలయంలో చేసేటువంటి ఒక క్రతువులు ఎక్కడా కూడా లోటు లేకుండా జరిగినప్పుడు ఆ ఆలయంలో ఆ దైవశక్తి ఆ వ్యవస్థని అట్లనే ఈ సృష్టిని భక్తులని అందరినీ కూడా రక్షిస్తుంది, జీవకోటిని. కాబట్టి మనమందరం కలిసి ఈ యొక్క గ్రహస్థితుల గురించి రాశి ఫలితాలు చూసుకోవటము, వాటికి సంబంధించినటువంటి వాటి కోసం మరలా ఈ వారం ఏం చెప్తారు, నెక్స్ట్ వారం ఏం చెప్తారు అనే దానికంటే ఉగాది రోజున పంచాంగ శ్రవణంలో మనమందరం కూడా సంవత్సర ఫలితాలు చూస్తూ ఉంటాం. పంచాంగంలో ఉండబడేటువంటి దాంట్లో మళ్ళీ మాసవారి ఫలితాలు చెప్తూ ఉంటారు. కానీ అవి వినడం వల్ల కాదు, మనము ఆ దోషాలు పోగొట్టుకొని లేదా ఉపాసనా మార్గంలో మనకు మనమే నిత్యానుష్ఠాన క్రమంలోకి వచ్చి శాశ్వతమైనటువంటి ఒక లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి ఏం చేయాలి, ఎలా చేస్తే ఆ ఫలితం వస్తుందంటే ఉపాసనా మార్గంలో గంటకి 300, 2 గంటలకు 600, 4 గంటలకు 1200 సార్లు ఒక అనుష్ఠానం చేయడానికి అంత టైం పడితే ఎంతమంది పేరుతో, ఎంతమంది గురువులు, ఎంత ఈ ప్రకృతిలో ఉండబడేటువంటి వాళ్ళకి జపతపాలు చేసే సమయం ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఉంది. 24 గంటలు మన మొబైల్లోనూ మరి అదే మాదిరిగా మనం చేసే పనులలో కొంత మాత్రమే ఫోన్ని దూరం పెట్టేటువంటి ఒక పరిస్థితులు, నిద్రపోయేటప్పుడు మిగతా సమయంలో 100కి 99% మొబైల్ అంతా కూడా చేతిలోనే ఉంటుంది. ఇటువంటి క్రమంలో మనం సాధన చేసేదెప్పుడు, ఆ భగవత్ అనుగ్రహాన్ని పొందేదెప్పుడు, ఈ దోషాలు పోయేదెప్పుడు? కాబట్టి వాటన్నిటినీ ఆలోచన చేసి శ్రీదేవి శ్రీ విద్యాపీఠం ఉపాసన పరుల చేత ఎటువంటి సమస్యలకైనా కూడా ఉచితంగా గోత్రనామార్చన కార్యక్రమము, వాళ్ళకి వెంటనే ఉపశమనం లభించాలి ఎటువంటి సమస్య అయినా కూడా అని ఈ స్వర్ణాలయ నిర్మాణం కోసం ఎవరికైనా తీవ్రంగా దోషాలు ఉన్నట్లయితే వాళ్లకు ఉపదేశ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ఏ విధంగా చేసుకోవాలి. కొంతమందికి ఆ అనుష్ఠాన బలం ఊరికే చెప్పగానే మంత్రసిద్ధి కలుగుతుంది. కొంతమందికి వాళ్ళ ప్రారబ్ధపు కర్మను బట్టి మంత్రం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు సాధన చేయలేని పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ గమనించుకొని ఒక దిశ నిర్దిశను తయారు చేసి ఈ యొక్క రాబోయేటువంటి ఒక కాలంలో ఈ స్వర్ణాలయ నిర్మాణం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా భాగస్వాములు అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీ అందరికీ కూడా మరి సకల సమస్యల పరిష్కారం కొరకు ఈ ఆలయ నిర్మాణంలో మీరందరూ కూడా భాగస్వాములై ఆ పరదేవత కృపకు, అట్లనే కాశీక్షేత్రంలో జరిగే ఈ వారాహి నవరాత్రులకు సంబంధించి సంకల్పాలన్నీ కూడా మొన్న 27వ తేదీన నుండి మనము భక్తుల నుండి మండల దీక్ష కార్యక్రమానికి సంబంధించి సంకల్పాలు చేస్తూ ఉన్నాం. చక్కగా మీరు మీ యొక్క వ్యక్తిగత సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా ఏ రోజుకు ఆ రోజు ఆలయ నిర్మాణం అయ్యేంత వరకు మీ పేరుతో ఎలాంటి సమస్యలున్నా కూడా మరి సంకల్పాలు చేసి మీకుండబడేటువంటి యొక్క గ్రహస్థితులన్నీ కూడా గురువుల ద్వారా కూడా ముఖ్యంగా మనము ఒక సశాస్త్రీయమైన పద్ధతిలో పూజా కార్యక్రమాలు చేయడానికి గ్రహాలు ఎప్పుడూ అనుకూలించవు. ఎందుకంటే ఇన్స్టెంట్గా ఇప్పటికిప్పుడు అయిపోవాలి. పూర్వము ఋషులు అలా అనుకోలేదు. కొన్ని వందల సంవత్సరాలు వాళ్ళు తపస్సు చేశారు. ఆ ఋషులు ఆ విధంగా చేయటం వల్ల మరి ఇప్పుడు కూడా ఎంతోమంది మహానుభావులు నిరంతరం సాధన చేసేవాళ్ళు ఉన్నారు ఈ నిమిషం కూడా. కానీ వాళ్ళని మనం గుర్తించలేము. మనకి ఇప్పటికిప్పుడు ఇన్స్టెంట్గా పనులు అవ్వాలనుకుంటున్నాం, అది తప్పు. మనకు తెలిసినటువంటిది కొంత ఉంటుంది, తెలియంది చాలా ఉంటుంది. అది తెలుసుకొని ఏది మంచి ఏది చెడు, ఏ విధంగా చేస్తే ఫలితాలు వస్తాయి అనేటువంటిది చూసి మరి ఆ ప్రకారంగా చేయటం అనేటువంటి ఉత్తమమైనటువంటి ఒక మార్గం. కనుక మీరందరూ కూడా చక్కగా మంచి ఫలితాలు పొందడానికి కాశీక్షేత్రంలో వారాహి సహితముగా దశమహావిద్యా యాగ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ భాగస్వాములై ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొనే ప్రయత్నం చేయండి. ఎక్కడ యాగాలు జరిగినప్పటికీ కూడా మీ వంతు సహాయ సహకారాలు ఇప్పటి వరకు మీరు నాకు అందిస్తున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఒక అభినందనలు. ఇంకా ఇంకా ఈ ఆలయ నిర్మాణానికి స్థలదాతలు, రాజపోషకులు, మహారాజపోషకులు, విగ్రహదాతలు అందరూ కూడా మరి సహాయ సహకారాలు అందించి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ స్వర్ణ దేవాలయానికి నిర్మాణానికి అందరం, ఇది దేవాలయం మనందరిది, మనందరం కలిసి ఈ క్షేత్రాన్ని నిర్మాణం చేద్దాం. జయ జయ శంకర, హర హర శంకర. జై కామాక్షి. మీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి.